Hi friends, good afternoon. నాకైతే ఇప్పటికయ్యింది ఇంటి పని. టైం వచ్చేసి త్రీ అయ్యింది, మూడు అయ్యింది టైం, రెండు అయ్యింది పని అయ్యేసరికి. ఇంక ఇప్పుడు స్నానం చేసి రెడీ అయ్యా. బట్టలన్నీ ఉతికేసరికి కనీసం ఒక గంటన్నర పట్టింది ఫ్రెండ్స్. మూడు రోజులు బట్టలు కదా. ఇంక ఈరోజు అయితే కాస్త ఎండగానే ఉందిలేండి, మొత్తం ఆరిపోతాయి. మొత్తం ఆరేసేసా సందులో అంతా. ఇంకా ఇంకా సరిపోవు కదా, ఎక్కువ బట్టలు కదా. ఇంక ఇక్కడ స్టాండ్లో కొన్ని ఆరేసాను. మా పింకీ వాళ్ళ యూనిఫామ్ వరకు లోపల స్టాండ్లో ఆరేసాను. పని ఎక్కువ ఉన్నప్పుడైతే చాలా నీరసంగా ఉంటుందండి. బట్టలు ఉతికిన రోజైతే చెప్పలేము. ఇంకా పనంతా అయితే అయిపోయింది. కరెంటు లేదు కదా, మాకు కరెంటు ప్రాబ్లం లేండి. ఇంట్లో అయితే లేదు, కింద షాప్లో అయితే ఉంది మా హస్బెండ్కి. ఇంకా సాయంత్రం చీకటి పడేలోపు, మా పింకీ వచ్చేలోపు ఇంకొంచెం పని అయితే చేసేసుకోవాలి. టైం అయితే మూడు ఇరవై అవుతుంది. మా లక్కీ గాన్ని అయితే కాసేపు పంచలో కట్టేశాను. బయట వాతావరణం కూడా తగలాలి కదండి, లేదంటే కుక్కలకి పేలో గోమార్లో ఇవి అంటారు చూడండి, అవి ఎక్కువ అవుతాయి. కాసేపు అయినా బయట కట్టేద్దామని కట్టేశా. ఇంతోండి ఈరోజు నేను వేసిన ముగ్గు. నేనైతే ఇలా చిన్న ముగ్గులే పెట్టుకుంటానండి, మరీ పెద్దవైతే పెట్టను, సింపుల్గా పెట్టేస్తా. అంటే ఇంట్లో కదా, గచ్చు మీద అంతా తొక్కేస్తారు వీళ్ళంతా, కష్టపడి అంత పెద్దది వేసినా వేస్టే. ఇంకా మా పింకీ వాళ్ళ క్యారేజీలో అయితే దొండకాయ ఫ్రై చేశాను. ఇంకా నైట్ డిన్నర్లోకి ఇప్పుడు ఏమైనా చెయ్యాలి. అక్కడ ఉన్నాయి కూరగాయలు, ఫ్రిడ్జ్ లేదు కదా కరెంటు లేక. ఇంకా అక్కడ గూట్లో అయితే ఉన్నాయి కూరగాయలు. ఏదో ఒక రకం అయితే చెయ్యాలి, ఇప్పుడు చెయ్యాలి. ఖాళీగా ఈ రెండు మూడు గంటల తర్వాత దాటితే ఆరు అవుతుంది, ఏడు అవుతుంది, చీకటి పడిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, లంచ్ చేశారా అందరూ? నేనైతే తిన్నాను, దొండకాయ ఫ్రై కదా వేసుకొని తిన్నాను. ఓకే అండి, లంచ్ చేయండి, హెల్తీగా ఉండండి. బాయ్ అండి.